వీభీజీ రాంజీ చట్టాన్ని రద్దు చేయాలని బుచ్చిరెడ్డిపాలెం సిపిఎం నాయకులు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సిపిఎం కార్యాలయం నుండి మండల ప్రజా పరిషత్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఎంపీడీఓ రహమతుల్లాకు వినతిపత్రం అందజేశారు. జాతీయ ఉపాధి హామీ పథకానికి గాంధీజీ పేరునే కొనసాగించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా CITU మండల కార్యదర్శి మల్లికార్జునరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు వీభీజీ రాంజీ పథకాన్ని తీసుకొచ్చారని మండిపడ్డారు. వీభీజీ రాంజీ చట్టం అమల్లోకొస్తే గ్రామీణ పేదలకు పనులు దొరక్క వలసలు పోవాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. 2005 సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం వలసలను నివారించేందుకు మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారని చెప్పారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి వీభీజీ రాంజీ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా దాన్ని మాడిఫికేషన్ అని చెప్పి జీరామ్జీ పథకాన్ని తీసుకొని వచ్చింది. ఈ పథకాన్ని ఆగమేఘాల మీద పార్లమెంట్లో పెట్టి చట్టం చేసి నిన్నటికి నిన్న రాష్ట్రపతి సంతకం కూడా అయిపోయింది. రాష్ట్రపతి ఆవిడ ఆంధ్రప్రదేశ్లో పర్యటనలో ఉండగానే దాని మీద ఆమోద ముద్ర వేయించుకుని చట్టాన్ని అమల్లో తీసుకొని వచ్చారు. ఈ చట్టంగా అమల్లోకి వస్తే గ్రామీణ పేదలకి వ్యవసాయ పనులు దొరక్క ఈ పథకం ద్వారా పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ పనులు కూడా లేకపోతే ప్రజలందరూ వలసలు వెళ్ళిపోవాలి, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి, ఇతర రాష్ట్రాలకు కూలీలుగా వెళ్ళిపోవాలి. యూపీఏ ప్రభుత్వం ఉన్న అధికారంలో ఉన్నప్పుడు 2005 ప్రాంతంలో దాన్ని చట్టం చేసి వలసల నివారణ కోసం ఇప్పుడు వామపక్షాల సంఘీభావంతో చట్టాన్ని అధికారం అమల్లో తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి గ్రామీణ ప్రాంతాల్లో పేదలు ఈ పథకం ద్వారా ఉపాధి పొందుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 60-40 రేషియోలో ఈ పథకం అమల్లోకి వస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం 60 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 40 రూపాయలు ఇస్తుంది. అది ఈ విధంగా చేస్తేనే ఈ పథకంలో నిధులు మంజూరు అవుతాయి. అది కూడా కేంద్ర ప్రభుత్వం దాని ఇష్టానుసారం ఎక్కడికి ఎవరు ఇయ్యాలో దాని ప్రకారం ఇస్తే రాష్ట్రాల దామాషా ప్రకారం ఇచ్చే పని లేదు. ఇక్కడ పోతే ఇక్కడ యూపీఏ మన ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం ఎంపీల ద్వారా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మనుగడ సాగిస్తూ ఉంది. వీళ్ళు కూడా గుడ్డిగా దానికి వాళ్ళు చెప్పిన దానికి చేతులు ఎత్తి చట్టాన్ని అమల్లో తీసుకొచ్చారు. అమల్లో తీసుకొచ్చి నిన్న మన ముఖ్యమంత్రిగా మనం ఢిల్లీకి వెళ్ళేసి అడుక్కుంటున్నాడు, మాకు ఆ నిధులు కావాలి, ఈ నిధులు కావాలని. ఉన్న హక్కుని వాళ్ళ చేతుల్లో పెట్టి అడుక్కోవడం అనేది దారుణమైన విషయం. ఇప్పటికైనా ఈ కూటమి, అది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేసి ఆ జీరామ్జీ చట్టాన్ని రద్దు చేసి పాతగా ఉన్న మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని మళ్ళీ అమలు చేసే విధంగా ఒత్తిడి తెచ్చి దాన్ని అమల్లో తేవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
Please subscribe SS News AP.